దేశంలో మరోసారి coronavirus భయపెడుతోంది. రోజురోజుకు కేసుల సంఖ్య పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. దాదాపు రెండేళ్ల పాటు ప్రశాంతంగా ఉన్న దేశంలో మరోసారి కల్లోలం రేగుతుంది. మరణాల సంఖ్య కూడా పెరుగుతుండటంతో అందరూ అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి రోజుకు ఆరు వందల నుంచి ఏడు వందలకు పైగా కేసులు నమోదవుతూ ఉన్నా త్వరలోనే రోజుకు వేల సంఖ్య దాటే అవకాశాలు కూడా ఉన్నాయని అంచనాలు వినిపిస్తున్నాయి. కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో ఎక్కువగా కేసులు నమోదవుతూ ఉన్నాయి. లాక్డౌన్ దిశగా భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా లేకపోలేదంటున్నారు. గతంలో coronavirus వల్ల లక్షల సంఖ్యల్లో మరణాలు సంభవించాయి. ఎవ్వరూ మృతుల వద్దకు కూడా చేరుకోలేకపోయారు. ఆక్సిజన్ సిలిండర్ల కొరత కూడా ఇబ్బంది పెట్టింది. మందుల కొరతతో కూడా ప్రజలు ఇబ్బంది పడ్డారు. అయితే ఈసారి మాత్రం చికిత్స నిమిత్తం ప్రత్యేక చర్యలు చేపట్టేందుకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు మాస్కును కంపల్సరీ చేశాయి. భౌతిక దూరం పాటించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి. ప్రధానంగా జలుబు, జ్వరం, ఒళ్ళు నొప్పులు, గొంతు నొప్పి ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించాలని, కరోనా టెస్ట్ చేయించుకొని తగిన చికిత్సను తీసుకోవాలని ప్రభుత్వం ప్రజలను అలర్ట్ చేస్తుంది. మూడు డోసుల వ్యాక్సిన్ పూర్తి కావడంతో కేసుల సంఖ్య కొంత తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయని చెబుతూ ఉన్నారు. వరుస పండుగలతో మహమ్మారి విజృంభించే అవకాశాలు కూడా ఉన్నాయన్న హెచ్చరికలు వినిపిస్తూ ఉన్నాయి. పైగా వైరస్ మంచు దెబ్బకు మరింత ఎక్కువగా వ్యాప్తి చెందుతుందని వైద్య నిపుణులు చెబుతూ ఉన్నారు. జనవరి నెలాఖరు వరకు కేసుల సంఖ్య పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధుల కోసం చికిత్స పొందుతున్న వారు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. వీరు గుంపులు గుంపులుగా వెళ్ళకపోవడమే మంచిదని సూచనలు అందుతూ ఉన్నాయి. అత్యవసర పరిస్థితుల్లో బయటకు వెళ్లినా మాస్కులు విధిగా ధరించాలని కోరుతూ ఉన్నారు. దేశంలో ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది వైరస్ బారిన పడగా ఐదు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది మరణించారు. మరణాల సంఖ్య తగ్గించాలని, వైరస్ బాధితులకు వెంటనే చికిత్స అందేలా ఏర్పాట్లు చేయాలని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో ఈ విషయంలో కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే జాగ్రత్తలు పడితే సరిపోదు. మనం కూడా ప్రతి ఒక్కరం కావలసిన వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా ప్రభుత్వాల సూచనలు కూడా తూచా తప్పకుండా పాటించాలి. అప్పుడే ఈ మహమ్మారి నుంచి అందరం సేఫ్గా ఉండగలుగుతాం. సో విన్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే RTV ని ఫాలో అవ్వండి.